గోపిశెట్టి దర్శకత్వంలో అనన్య నాగళ్ళ ప్రధాన పాత్రలో వచ్చిన చిత్రం తంత్ర. కాగా ఈ చిత్రం రీసెంట్గా ప్రేక్షకులకు ముందుకు వచ్చింది. మరి ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే రేఖ చాలా అమాయకమైన అమ్మాయి. ఆమె చుట్టూ ఎప్పుడూ దయ్యాలు తిరుగుతూ ఉంటాయి. దీంతో రేఖ భయపడుతూ ఉంటుంది. మరోవైపు తేజు ఆమెను చిన్నతనం నుంచే ప్రేమిస్తూ ఉంటాడు. కాకపోతే ఓ వేశ్య కొడుకు కావడం వల్ల తేజు ఎన్నో అవమానాలు పడాల్సి వస్తుంది. ఈ క్రమంలో రేఖ తేజు మధ్య బాండింగ్ పెరుగుతుంది. కానీ అసలు రేఖ చుట్టూ దయ్యాలు ఎందుకు తిరుగుతున్నాయి? ఆమె రక్తమే ఆమె ఎందుకు తాగుతుంది? ఇంతకీ రేఖలో ఉన్న మరో మనిషి ఏమిటి? చివరకు రేఖ తన ప్రేమ కోసం ఏం చేసింది? తనను తాను ఎలా కాపాడుకుంది అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే క్షుద్ర శక్తులతో ఓ పాప పుట్టి పెరిగితే ఆ అమ్మాయి చుట్టూ దయ్యాలు, భూత ప్రేత పిశాచాలు తిరుగుతూ ఉంటే ఆ అమ్మాయిని బలి ఇచ్చి క్షుద్ర శక్తులు పొందాలనుకునే ఓ మాంత్రికుడు ఏం చేశాడు అనే కాన్సెప్ట్ వచ్చిన ఈ ఎమోషనల్ రివెంజ్ హర్రర్ డ్రామాలో కొన్ని ఎమోషన్స్ అంటే మెయిన్ కథాంశం పర్వాలేదు. ఈ సినిమాలో ప్రధాన పాత్ర అయిన అనన్య నాగళ్ళ పాత్ర, ఆ పాత్రకు సంబంధించిన ఎమోషనల్ హర్రర్ ట్రాక్, అలాగే ఆ పాత్రతో ముడిపడిన సలోని పాత్ర, ఆమెకు జరిగిన అన్యాయం, దానికి అనన్య నాగళ్ళ రివెంజ్ జర్నీ, ఇలా మొత్తానికి తంత్ర సినిమా కొన్ని చోట్ల జస్ట్ పర్వాలేదు. ఈ సినిమాలో హీరోయిన్గా నటించిన అనన్య నాగళ్ళ చాలా బాగా నటించింది. హీరోగా నటించిన ధనుష్ రఘుమద్రి తన పాత్రకు తగ్గట్లు బాగా నటించాడు. తన రియలిస్టిక్ యాక్టింగ్తో ఆకట్టుకున్నారు. అలాగే మరో కీలక పాత్రలో నటించిన సలోని కూడా బాగానే నటించింది. విలన్ పాత్రలో టెంపర్ వంశీ నటన బాగుంది. అలాగే మీసాల లక్ష్మణ్ కూడా మరో కీలక పాత్రలో చాలా బాగా నటించాడు. ఇక మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే క్షుద్ర శక్తులు, దెయ్యాలు, ఆత్మల కథలు తెలుగు సినిమాకి కొత్త ఏమి కాదు. దీనికి తోడు ఈ మధ్య హర్రర్ ఎఫెక్ట్స్ కూడా బాగా రెగ్యులర్ అయిపోయాయి. ఈ క్రమంలో అలాంటి ఓ నేపథ్యంలో ఈ తంత్ర చిత్రం వచ్చింది. అసలు హీరోయిన్ పాత్ర చుట్టూ దెయ్యాలు తిరగడం, ఆమె రక్తం కోసం రాత్రులు అరుపులు, ఇలా అర్థం పర్థం లేకుండా సాగింది ఈ సినిమా ప్లే. పైగా తీసుకున్న కథలో అనేక ఉపకథలు కూడా ఎక్కువైపోయాయి. వాటికి ప్రాపర్ ఎండింగ్ ఇచ్చి ఉంటే అసలు కథలోని మెయిన్ మోటివ్ బాగా వర్కౌట్ అయి ఉండేది. కానీ అలా జరగలేదు. అలాగే ఈ తంత్రలో కొన్ని సన్నివేశాలు బాగా స్లోగా సాగడం, అలాగే కాన్ఫ్లిక్ట్ కూడా ఆకట్టుకునే విధంగా లేకపోవడం, ఇంకా మెయిన్ క్యారెక్టర్ సరిగ్గా కనెక్ట్ కాకపోవడం, దీనికి తోడు ప్రధాన పాత్ర అనన్య క్యారెక్టర్ తాలూకు గ్రాఫ్ కూడా బాగా లేకపోవడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. అయితే దర్శకుడు శ్రీనివాస్ గోపిశెట్టి ఫస్ట్ హాఫ్ పై ఆసక్తిని కలిగించే ప్రయత్నం చేసినప్పటికీ, అదేవిధంగా అతను రాసుకున్న కాన్సెప్ట్ బాగున్నప్పటికీ సినిమాలో కొన్ని చోట్ల లాజిక్ మిస్ కావడం, ఇంట్రెస్టింగ్ ప్లే లేకపోవడం అంశాల కారణంగా సినిమా బాగాలేదు. మొత్తం మీద దర్శకుడు ఈ సినిమాని ఇంట్రెస్టింగ్గా మొదలుపెట్టి ఆ తర్వాత అనవసరమైన సీన్స్తో కథను డైవర్ట్ చేశాడు. ఇక సినిమాలో చెప్పాలనుకున్న ఎమోషనల్ కంటెంట్ బాగున్న కథనం ఆసక్తికరమైన ప్లోతో సాగలేదు. ఇక సంగీత దర్శకుడు ఆర్ఆర్ ధ్రువన్ సమకూర్చిన పాటలు బాగున్నాయి. ఇక సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని న్యాచురల్ విజువల్స్తో ఆకట్టుకున్నాయి. కెమెరామెన్లు సాయిరామ్ ఉదయ్, విజయభాస్కర్ సద్దాల సీన్స్ని తెరకెక్కించిన విధానం బాగుంది. ఎడిటింగ్ బాగా కూడా పర్వాలేదు. ఈ చిత్రం నిర్మాతలు నరేష్ బాబు, పి రవి చైతన్య పాటించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే తంత్ర అంటూ వచ్చిన ఈ హర్రర్ రివెంజ్ డ్రామాలో కొన్ని హర్రర్ సీన్స్ అండ్ ఎమోషన్స్ బాగానే ఉన్నాయి. అయితే కథా కథనాలు స్లోగా సాగడం, సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. ఓవరాల్గా ఈ సినిమాలో మెయిన్ కాన్సెప్ట్ కనెక్ట్ అయినా సినిమా మాత్రం కనెక్ట్ కాదు.